మీ ఆరోగ్యం మీ హక్కు అని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి క్రమశిక్షణతో జీవించాలని Additional Deputy DM and HO Doctor N Vasundhara పేర్కొన్నారు. సోమవారం వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా కోనసీమ సేవా మండల CSC 2.0 founder Kruparao ఆధ్వర్యంలో హెచ్ఐవి రోగులకు 20 రకాల న్యూట్రిషన్ ఫుడ్తో పాటు రగ్గులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Additional Deputy DM and HO Doctor N Vasundhara, ART Centre Medical Officer Doctor UG Kiran పాల్గొన్నారు. సందర్భంగా డాక్టర్ వసుంధర మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, తగిన జాగ్రత్తలు పాటించి మందులు వినియోగించడం వల్ల ఆరోగ్యకరమైన జీవనం సాగించవచ్చునని పేర్కొన్నారు. నిరాశకు లోను కాకుండా ఆశావాహక దృక్పథంతో సంతోషంగా జీవించాలని సూచించారు.
మరి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది, న్యూట్రిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్క మా ఫలితం మాత్రం కాదు, కేవలం నేను పవన్ గారి సర్వీస్ చేయాలని. రెండోది ఓల్డ్ జోము, తర్వాత డ్రగ్స్ డిఅడిక్షన్, డెఫ్ స్కూల్ కూడా నాకు కోనసీమ ప్రాంతంలో రెసిడెన్షియల్ స్కూల్ నడిపిస్తున్నాను. వారు వారికి సేవ చేయాలంటే దృక్పథంతో 2013 సంవత్సరం రాజమండ్రి ఏఆర్టీ సెంటర్ బేస్ చేసుకుని నాకు ఈ ప్రాజెక్ట్ ఇవ్వడం, వాళ్ళ పూర్ మెంబర్స్కి 150 మెంబర్స్కి న్యూట్రిషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ప్రోగ్రాం ప్రతి సంవత్సరం 10 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం మన ఆఫీస్ దగ్గర చేయడం, దానికి మేడం గారిని, తర్వాత ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్ గారిని, సుంకర వెంకటేశ్వరరావు గారిని పిలవడం, వారు చీఫ్ గెస్ట్గా రావడం అనేది మాకు చాలా సంతోషం అండి. అందరి తరపున నా వ్యక్తిగతంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేడం ఏడెం తెచ్చు మేడం గారు శ్రీ వసుంధర మేడం గారిని వేదిక రావాల్సిందిగా.
మీ అందరినీ ఈరోజు ఇలా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరితో ఇలా మీటింగుల్లో ఫార్మల్గా మీట్ అవ్వడం కంటే మీ అందరితో పర్సనల్గా మీ కష్టాలు నష్టాలు పర్సనల్గా మీరు నాకు చెప్పుకునేలా కలవడం నాకు ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది. అలాంటి కార్యక్రమం ఏదైనా నేను ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుంటాను డెఫినెట్గా. ఎందుకంటే మీ అందరితో కలిసిన తర్వాత గవర్నమెంట్ చేస్తున్న సహాయం కన్నా కూడా ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్న సహాయం అడుగుతూ ఉన్నాను. మీ అందరి మనోభావాలు ఏంటో నాకు అర్థం కావాలని, ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. I think నా జర్నీలో నేనున్న పొజిషన్లో దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. మీ అందరినీ కలిసే అవకాశం నాకు దొరికింది. నేను తెలుసుకొని మీకు కావాల్సినవి నా టెన్యూర్లో నేను ఏం చేయగలుగుతానో నా సాయశక్తులా మీకు చేస్తానని నేను మీ అందరి తరపున ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నానమ్మా. సో మీ అందరికీ కూడా ఒక డాక్టర్గా, ఒక ఆఫీసర్గా నేను చెప్పేది ఒకటే, మీరు మీ ఆరోగ్యం మీ హక్కు, అది మీ హక్కు, దాన్ని మీరు కాపాడుకోవాలి. My health is my responsibility, my health is my happiness. And దానికోసం నిత్యం కూడా మీరు చాలా సెల్ఫిష్గా ఉండాలి. మీకోసం మీరు ఆలోచించి మీ ఆరోగ్యం కోసం మీరు నిత్యం ఒక డిసిప్లిన్డ్గా, అంటే ఏముందిలే నాకే కదా లైట్ తీసుకుందాము అనే యాటిట్యూడ్ ఎప్పుడూ ఉండకూడదు. చాలా స్వార్థంగా ఉండాలి అలాంటి విషయంలో. నా ఆరోగ్యం, దీనికి నేను అన్నిటికంటే ముఖ్యమైన ప్రాధాన్యతను నేను ఇవ్వాలి అనే విషయం మీద మీరు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. ఒక మంచి ప్రతిపాదనలు మీకోసం మీరు ఏం చేసుకోవాలో ఒక ప్రతిపాదనలు చేసుకోవాలి. ఆ ప్రతిపాదనల ప్రకారము నిత్యం దాని గురించి మీరు వర్కౌట్ చేయాలి. అంటే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనే అలసత్వం ఉండకూడదు. ఈ రోజు నేను మంచి ఆహారం తీసుకోవాలి, ఈ రోజు నేను వేసుకోవాల్సిన మాత్రలు నేను వేసుకోవాలి, ఇలాంటి విషయాలు నేను చేయకూడదు అంటే చేయకూడదు, ఇలాంటి విషయాలు ఈ రోజు నేను అలవాటు పెట్టుకోవాలి అంటే పెట్టుకోవాలి. దాని మీద ఒక డిసిప్లిన్ ఉండాలి. ఓకే, గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం వరకు ఇస్తారు, కానీ అనుసరించే బాధ్యత మీలో ఉంటుంది. ఒక డాక్టర్ గారు, ఒక అడిషనల్ డిఎంహెచ్ఓ గారు, ఒక ఎన్జిఓనో వీళ్ళందరూ కాదు. You are the one. మీలోని ఆ పట్టుదల నిలుపుకొని, డిసిప్లిన్ పెట్టుకొని, ప్రతిపాదనలు పెట్టుకొని నిత్యం వర్క్ చేస్తే మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు ఆనందంగా ఉండగలరు. మీ మెంటల్ మీకోసం మీరు ఏం చేసుకోవాలో ఒక ప్రతిపాదనలు చేసుకోవాలి. ఆ ప్రతిపాదనల ప్రకారము నిత్యం దాని గురించి మీరు వర్కౌట్ చేయాలి. అంటే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనే అలసత్వం ఉండకూడదు. ఈ రోజు నేను మంచి ఆహారం తీసుకోవాలి, ఈ రోజు నేను వేసుకోవాల్సిన మాత్రలు నేను వేసుకోవాలి, ఇలాంటి విషయాలు నేను చేయకూడదు అంటే చేయకూడదు, ఇలాంటి విషయాలు ఈ రోజు నేను అలవాటు పెట్టుకోవాలి అంటే పెట్టుకోవాలి. దాని మీద ఒక డిసిప్లిన్ ఉండాలి. ఓకే, గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వడం వరకు ఇస్తారు, కానీ అనుసరించే బాధ్యత మీలో ఉంటుంది. ఒక డాక్టర్ గారు, ఒక అడిషనల్ డిఎంహెచ్ఓ గారు, ఒక ఎన్జిఓనో వీళ్ళందరూ కాదు. You are the one. మీలోని ఆ పట్టుదల నిలుపుకొని, డిసిప్లిన్ పెట్టుకొని, ప్రతిపాదనలు పెట్టుకొని నిత్యం వర్క్ చేస్తే మీ ఆరోగ్యం బాగుంటేనే మీరు ఆనందంగా ఉండగలరు. మీ మెంటల్
ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? వెరీ గుడ్. మందులు రెగ్యులర్గా వేసుకుంటున్నావా? Very good.
స్వామి మీరు రండి, కొంచెం మీరు ఇలా జరగండి. ఇలా సత్యబాబు స్వామి ఎక్కండి స్వామి, మీరు కూడా రండి.
Okay madam.
కౌన్సిలర్తో ఖచ్చితంగా మీరు మీకు ఏ కష్టమైనా కౌన్సిలర్తో ముందు చెప్పండి. ఓకే, అందరూ ఒకలాగే డీల్ చేయలేకపోవచ్చు, రకరకాలుగా డీల్ చేస్తారు. బట్ మీ హక్కు అది. కౌన్సిలర్తో మీకు ఏం కష్టం ఉన్నా మాట్లాడుకోండి. అది పర్సనల్ కష్టం అవ్వచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. You explain him and take the help. అలాగే గవర్నమెంట్ ఐఆర్టీ సెంటర్ ద్వారా మీకు ఏదైతే మెడికల్ ఫెసిలిటీస్ ఇస్తున్నాయో అవన్నీ వాడుకోండి. ఏదైనా త్రూ ఏఆర్టీ సెంటర్ మీకు పాసిబుల్. మాక్సిమం ఎక్స్టెంట్ మీరు వాడుకోండి. అక్కడ మీరు అలసత్వం చూపిస్తారు, ఎప్పుడు వెళ్ళేదే కదా, రోజు చూసే ముఖమే కదా, ఈ రోజు వేసుకోకపోతే మందులు ఏమైనాయి అలా అనుకోవద్దు. మీరు రెగ్యులర్గా వాడితే ఆరోగ్యంగా ఎప్పుడు అంటే మనకి జబ్బు లేనప్పుడు ఎంతకాలం బతుకుతామో అంతకాలం కూడా జబ్బు ఉన్నా కూడా బతకగలము.
Madam number
సో అంత గొప్ప మందులు గవర్నమెంట్ ఇస్తుంది. దాని గురించి తెలియక మీరు వాడుకోకుండా మీ ఆరోగ్యం మీద తెచ్చుకొని మిగతావన్నీ దానికి అదే మన చుట్టూ కష్టాలుగా మారిపోయేలా చేసుకోవద్దు.
Vishwam voice 999 Vishwam voice
సో ఇదొక్క విషయం నేను మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నాను.
Vishwam voice
And thank you very much for giving this opportunity. Thank you one and all.
okay madam.